ఉట్టి పాలల్లో బలం లేదని, పిల్లలకి ఏదో ఒకటి కలిపితేనే పాలల్లో బలం వస్తుందని చెప్పి టీవీల్లో చూపించేవి ఏవో ఒకటి తీసుకొచ్చి అందులో కలుపుతారు. అయితే ఎక్కువ ప్రోటీన్స్ ఇవ్వటం వల్ల, అన్నెసరీ హెల్త్ మిక్స్లు కలపటం వల్ల మీ పిల్లల కిడ్నీల మీద స్ట్రెయిన్ పడుతుందన్న విషయం మీకు తెలుసా? ఈరోజు మనం దీని గురించి మాట్లాడుకుందాం పిల్లల పెంపకంలో. హలో, నేను మీ doctor Leela, your everyday women's doctor. బయట దొరికే హెల్త్ మిక్స్లో ప్రోటీన్తో పాటు షుగర్లు కూడా చాలా ఉంటాయి. ఎంత అంటే ఒక్కొక్కసారి 100 గ్రాములకి 40 గ్రాములు కూడా ఉంటాయి. అయితే 2 గ్రాముల పౌడరే వాడచ్చు కదా అంటే నిజంగా 2 గ్రాముల పౌడర్ వాడగలరా మీరు కొలిచి? కొన్ని బ్రాండ్స్ మేము ఇందులో అసలు షుగరే వాడం, బెల్లం పొడి లేదా డేట్స్ అని అంటారు. అయితే అవి కూడా షుగరే, హనీ కూడా షుగరే, గుర్తుపెట్టుకోండి. కాకపోతే ప్రాసెస్డ్కి అన్ప్రాసెస్డ్కి ఉన్న తేడా అనమాట. అయితే మరి మేము పిల్లలకి ఇంట్లో కలుపుతున్నామండి అని అంటారా? మీరు ఇంట్లో కలుపుతుంటే చిటికెడు కలుపుతారు, స్పూన్లు స్పూన్లు కలపరు కదా, అదే తేడా. అసలు ఎంత కలుపుతున్నాం అన్నది కూడా మరి ముఖ్యమే కదా. 2 ఏళ్లలోపు పిల్లలకి అసలు ఏ హెల్త్ మిక్స్లు ఇవ్వకూడదు, ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. అసలు మామూలు పిల్లలకు కూడా మీ పీడియాట్రిషియన్ చెప్పకుండా అసలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి మా పిల్లలు అసలు పాలు తాగరు, అయితే ఏం చేద్దాం? ఉట్టి పాలు తాగకపోతే కాస్త యాలుక్కాయల పొడి, జాజికాయ పొడి, లేకపోతే milk షేక్, బనానా, కొన్ని 4 బాదం పప్పులు, కొంచెం ఇలాచీ వేసి శుభ్రంగా మిక్సీ పట్టిస్తే తాగుతారు. అలానో చేసి ఇవ్వండి, కానీ ఈ హెల్త్ మిక్స్లు వాడద్దు. మరి ఉట్టి పాలలో ప్రోటీన్ సరిపోతుందా అండి అని అడుగుతారు. ఖచ్చితంగా సరిపోతుంది. ఎలా చెప్పనా, ఇప్పుడు మనం ఒక కేజీ బాడీ వెయిట్కి 1.1 గ్రామ్ ప్రోటీన్ కావాల్సి వస్తుంది. అంటే 12 కేజీస్ ఉన్నారనుకోండి పిల్లలు, 13.2 గ్రామ్స్ సరిపోతుంది. అది ఎందులోంచి వస్తుంది? ఒక కప్పు పాలు, 240 ml పాలల్లో దరిదాపుగా 8 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. మిగిలిన 5 గ్రాముల ప్రోటీన్ అని అంటారా? దానికోసం మనం పాలల్లో మళ్ళీ ఎక్స్ట్రాగా ఏదో ఒకటి కలిపి బెవరేజెస్ రూపంలో ఇవ్వాలని చూడకూడదు. అది బ్యాలెన్స్డ్ మీల్ డైట్ రూపంలో రావాలి. అది ఎలా అంటే ఒక గుడ్డు, ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఉడకపెట్టిన పప్పు, లేకపోతే కాబూలీ శనగలు, చీజ్, ఈ చికెన్, ఫిష్ ఇలాంటి వాటిల్లోంచి రావాలి. పిల్లలకి ప్రోటీన్ మిక్స్లు, హెల్త్ మిక్స్లు ఇచ్చాక బాగా ఆడుకుంటున్నారు, బాగా పెరిగారు ఇలా అని అనుకుంటున్నారా? అది టెంపరీ సొల్యూషన్ మాత్రమే. ఎప్పుడైతే మీరు ప్రోటీన్ మిక్స్లు ఈ మానేస్తారో అప్పుడు మళ్ళీ కథ మొదటికి వస్తుంది. అసలు పిల్లలు మంచిగా ఎదగాలంటే కావాల్సింది హెల్త్ మిక్స్లు, హెల్త్ సప్లిమెంట్లు కాదండి. బాగా అలసిపోయేలాగా ఆటలు, కంటి నిండా నిద్ర, మంచిగా బ్యాలెన్స్డ్ ఫుడ్, ఇది ఉంటే పిల్లలు హెల్తీగా ఉంటారు. మీకు ఈ ప్రోటీన్ సోర్సెస్ అన్ని మంచిగా పీడిఎఫ్ ఫామ్లో కావాలి అనుకుంటే నాకు ఒక మెసేజ్ పెట్టండి ప్రోటీన్ అని చెప్పి, నేను మీ ఇన్బాక్స్కి పంపిస్తాను. ఇంకా మనం రోజు తినే పెరుగు చాలా మంచి ప్రోటీన్ సోర్స్. మరి మా పిల్లలు పెరుగు తినరు, అసలు పిల్లలు పెరుగు ఎలా అలవాటు చేయాలంటారా? ఇది ఈ ఫ్రైడే ఖచ్చితంగా మాట్లాడుకుందాం దీని గురించి. మీ పిల్లల పాలల్లో ఏదో ఒకటి కలిపేసి వాళ్ళ కిడ్నీని ఓ హింస పెట్టేయకండి, పాలు పాలలా ఇవ్వండి. మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. మీరు ఎప్పుడైనా కనుక ఆ డబ్బా తీసేసి ఏదో ఒకటి కలిపేద్దాం పిల్లల పాలల్లో అని టెంప్ట్ అయిపోతారు అనుకుంటే ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. నన్ను ఫాలో చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి టిప్స్ మనం చాలా మాట్లాడుకుందాం. వచ్చే ఫ్రైడే దాకా బాయ్ అండ్ హ్యాపీ parenting.